హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి సాంబార్ అండి. వాటికి ఏమేం కావాలో చూసుకుందామండి. ఒక పావు కేజీ కందిపప్పు తీసుకున్నానండి. అందులోకి చింతపండు, టమాటాలు, నాలుగు పచ్చిమిరకాయలు, రెండు ఉల్లిపాయలు, చిన్న బెల్లం ముక్క, ఒక చిన్న దోసకాయ, అందులోకి వంకాయలు, ములక్కాయలు, సాంబార్ పొడి, కొత్తిమీర, కరివేపాకండి. పప్పు రెండు సార్లు కడిగి పొయ్యి మీద పెట్టుకుందామండి. పప్పు రెండు సార్లు కడిగానండి. కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం కారం కూడా వేద్దాం. కొంచెం వేసుకున్నానండి, మళ్ళీ తర్వాత వేసుకుందాం. ఇప్పుడు నాలుగు విజిల్స్ పెట్టుదామండి. నాలుగు విజిల్లు వచ్చినాక కట్టేద్దామండి. ఇలా కూరగాయలు కట్ చేసి పెట్టుకుందాం. పప్పు ఉడికిందండి, దాన్ని విజిల్ తీద్దాం. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు సాంబార్లోకి ఒక డేక్షా పెట్టుకొని అందులో సరిపడంత ఆయిల్ వేసుకుందాం. ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకోండి. ఇందులోనే తాలింపు గింజలు కూడా వేసేద్దామండి. రెండు ఎండుమిరగాయలు కూడా వేద్దామండి.
ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేద్దామండి. ఉల్లిపాయలు కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, ఒక నాలుగు పచ్చిమిరకాయలు, ఈ ములక్కాయలు కూడా వేసేద్దామండి. ఇవి కొంచెం ఆయిల్లో వేగేలోగా ఇందులో వంకాయ ముక్కలు కూడా వేసేద్దామండి. ఈ టమాటా ముక్కలు, ఈ దోసకాయ ముక్కలు కూడా వేద్దామండి. దోసకాయ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోండి. ఇందులో కొంచెం పసుపును ఉప్పు వేద్దామండి. చూసి వేసుకోండి ఉప్పు. ఇవి కొంచెం వేగనిద్దామండి. కరివేపాకు కూడా వేద్దాం. ఈలోగా చింతపండు పిసికి పెట్టుకుందామండి. అవి ఏగుతూ ఉంటాయి. ఒకసారి తిప్పుదామండి.
ఇంకొద్దిగా వేగనిద్దామండి. ఇందులో కొంచెం కారం కూడా వేద్దాం. ఇందాక మనం పప్పులో కూడా కొంచెం వేసామండి, చూసి వేసుకుందాం. ఒక్క నిమిషం ఉడకనిద్దామండి. వేగిపోయాయండి. ఇప్పుడు దీన్ని తీసి ఇక్కడ పప్పును పెట్టుకుందాం. మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని పోసుకోండి. వీటన్నిటిని ఇందులో వేసేద్దామండి. ఇందులో సాంబార్ పొడి ప్యాకెట్ ఒకటి వేద్దామండి. కొంచెం కొత్తిమీర, చిన్న బెల్లం ముక్కేద్దామండి. ఇది తెరలనిద్దాం. ఇందులో ఈ చింతపండు రసం కూడా వేసేద్దామండి.
అది బాగా తెరలిద్దామండి. ఒక పొంగు వచ్చే వరకు ఉంచుదాం. సాంబార్లు తెర తెరులుతుందండి. కట్టేసుకుందాం. మంచి వాసన వస్తుందండి. సాంబార్ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంది. ఒకసారి తిని చెప్దాం ఎలా ఉందో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చెల్లి సాంబార్ చేసింది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. చాలా బాగుంది, కమ్మని వాసన వస్తుంది. మీరు కూడా తిని ట్రై ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.